ఇప్పుడు మనం నిద్ర, ఆహారం గురించి మాట్లాడుకుందాం. ఒక మనిషి జీవితంలో కావాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు మంచి నిద్ర, మంచి ఆహారం. మంచి నిద్ర కోసం మనం ఎటువంటి ఆహారం ఏ టైంలో తీసుకుంటే మంచి నిద్ర పడుతుందో చూద్దాం. నిద్రకి కావాల్సిన అతి ముఖ్యమైన రసాయనాలు రెండండి, మెలటోనిన్, సెరోటోనిన్. ఈ రెండు రసాయనాలు సమతుల్యంలో మెదడులో ఉత్పత్తి చెందినప్పుడు, బ్యాలెన్స్డ్గా ఉత్పత్తి చెందినప్పుడు నిద్ర అనేది టైంకి రావటం, మంచి నిద్రపోవటం, అది 6 గంటలైనా కానివ్వండి, 8 గంటలైనా కానివ్వండి, గాఢ నిద్రలోకి వెళ్ళటం వలన ఉదయం పూట హుషారుగా నిద్ర బాగా పట్టిన మంచి హ్యాపీ ఫీలింగ్తో లెగుస్తారు. ఏ ఆహారం ఏ టైంకి తీసుకుంటే మంచిదో చూద్దాం. ఈ మెలటోనిన్ అనే రసాయనం కలిగిన ఆహారాల గురించి మాట్లాడుకుందాం. అవి మనం రోజువారీ తీసుకునే పాలు, గుడ్లు, అరటిపండు, చియా సీడ్స్ అంటే సబ్జా గింజలు, అవిసె గింజలు వీటిలో పుష్కలంగా దొరుకుతాయి. సో సాధ్యమైనంత వరకు మనం పొద్దున పూట గుడ్లు, పాలు తీసుకొని సాయంత్రం అయ్యే కొద్దీ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటే కనుక ఇటువంటి విషయాలు మంచిది. రెండు, రాత్రిపూట మనం పడుకోవటానికి అంటే మన రోజువారి నిద్ర టైం ఏదైతే ఉంటుందో, మీరు 9 గంటలైనా కానివ్వండి, 10 గంటలైనా కానివ్వండి, మీ రోజువారి నిద్ర టైంకి ఒక 3 గంటల ముందు, కనీసం 2 గంటల ముందైనా మీ డిన్నర్, రాత్రి భోజనం పూర్తి చేసుకుంటే కనుక తీసుకున్న భోజనం కూడా సరిగ్గా అరగటం వలన మీకు టైంకి నిద్ర పట్టడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే మెదడుని ఇరిటేట్ చేసే కెమికల్స్, రసాయనాలు, కెఫీన్ ఏవేవైతే ఉన్నాయో అవి సాయంత్రం 5 తర్వాత అటువంటి పదార్థాలు తీసుకోకపోవటం మంచిది. కెఫీన్ టీ కానీ, కాఫీ కానీ, మన సాఫ్ట్ డ్రింక్స్ అంటే పెప్సీ కానీ, కోకోకోలా కానీ, ఇవి లేకపోతే ఎనర్జీ డ్రింక్స్ అని ఇప్పుడు ఏవైతే వస్తున్నాయో రెడ్ బుల్ అనేవి, అవి సాయంత్రం 5 దాకా తీసుకోకపోవటం వల్ల కరెక్ట్ టైంకి మెలటోనిన్ ఉత్పత్తి చెంది నిద్ర అనేది టైంకి పడుతుంది.